Jagan అధికారంలోకి వస్తే తమ AK-47 గన్లు చాలా బలంగా పనిచేస్తాయి అంటూ మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో సంచలనంగా మారాయి. అంటే వాళ్ళు రేపు Jagan కనుక అధికారంలోకి వస్తే వాళ్ళ AK-47 గన్లు బలంగా పనిచేస్తాయట, మా గన్లు లాఠీలు అంతే బలంగా పనిచేస్తాయి, మా పెన్నులు కేసులు రెవెన్యూ శాఖలోని పాసు పుస్తకాల పంపిణీలు అన్నీ అవే పద్ధతిలో పనిచేస్తాయి, మేం చేసిన పనులకు ప్రతీకార చర్యలు ఏ రకంగా తీర్చుకుంటారో ఇప్పుడే నేర్చుకోండి అనే భావనను టీడీపీ వాళ్ళు ఈ అధికారుల ద్వారా మాకు నేర్పుతున్నారు. జస్ట్ I am warning, మరుక్షణమే జస్ట్ అప్పీలింగ్ అంటూ మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నాయకులు ఇచ్చిన ఫిర్యాదులపై చర్యలు తీసుకోవాలంటూ గుంటూరు ఎస్పీ కార్యాలయం ఎదుట మాజీ మంత్రి అంబటి రాంబాబు తదితరులతో కలిసి ఆయన ప్లకార్డులు ప్రదర్శించారు. ఈ సందర్భంలో ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు అనేది వైసీపీ నాయకులకు వ్యక్తిగత జీవితాలు ఉంటాయి, అసభ్యకర పోస్టులు పెడుతుంటే మేము కోపోద్రిక్తులు అవుతాం, ఈ పోలీస్ పరిపాలనలో మేము ఉండాలా, రాష్ట్రం వదిలిపెట్టి పోవాలా, లేకపోతే మా సైన్యం మేము ఏర్పాటు చేసుకోవాలా, రాబోయేది మా ప్రభుత్వమే, మాకు జ్ఞాపక శక్తి ఉంది, మేము రెడ్ డైరీ కాదు ఆరెంజ్ గ్రీన్ డైరీలు కూడా రాస్తున్నామంటూ ఒక ఘాటైన వార్నింగ్ ఇచ్చారు మోదుగుల.